అయితే నేనైతే మా పొలానికి రావడం జరిగింది. చాలా వర్షం పడిన తర్వాత అయితే మేము రావడం జరిగింది. మా పొలాలు అయితే మరి ఇలాగుంటుంది. ఎందుకంటే ఈ సంవత్సరం తిండి అయితే వేయలేదు కనుక మరి ఇక్కడైతే మేమైతే మరి కందులు అయితే నాటించడం జరిగింది. అలసంది కందులు అంటాం మేమైతే ఇక్కడ నాటించడం జరిగింది. అయితే పొలాలు చూద్దామని నేను ఇలా వచ్చినప్పుడు అయితే ఇక్కడైతే మరి ఇలా కందులు అయితే మరి ఇక్కడ నాటించింది నేను చూసుకుంటూ వెళ్తున్నాను. ఇక్కడైతే మొత్తం అయితే అలసంది కందులు వేసాం చూడండి. ఇక్కడ మొత్తం అయితే డొంకలాగానే ఉంది. ఇవన్నీ అలసంది కందులు అంటారు. ఇవైతే నాటించడం జరిగింది. అయితే ఇక్కడైతే మా పొలాలకైతే ఎలకలు కూడా కొరిగేస్తున్నాయి. మొత్తం అయితే దానమని కొరికి పాడు చేస్తుంది. అలాగని ఇక్కడ చూసినట్లయితే మరి ఇంకా ముందుకు వెళ్దామనేసి నేనైతే వెళ్ళినప్పుడు అయితే మరి ఇక్కడ మా పొలాలు అయితే మొత్తం అయితే ఈ గట్టంతా అయితే మరి వర్షంకి గడ్డ వచ్చి అయితే మరి కొట్టుకుపోవడం జరిగింది. గట్టు మొత్తం విరిగిపోయి అయితే మరి మడైతే సగం దాకా అయితే దానం అన్నీ కప్పేసింది అన్నమాట. ఈ గట్టు అయితే విరిగిపోయిన తర్వాత కప్పుకొని పోయింది. ఎందుకంటే ఫుల్లు వర్షం అలాగే ఆ గడ్డ పుల్లు వచ్చడం కారణంగా మరి ఇలాగైతే దానం అంటూ చాలా అద్దమేసి పాడ పాడైపోయింది అనమాట. దానం అయితే చూడండి, మీకైతే చూపిస్తూ ఉన్నాను. ఇవన్నీ ఇలాగా మరి గట్టు పెరిగి చాలా పొడవు గట్టు అనమాట. అందుకే ఆ గట్టు మొదలు పెరిగిపోయింది. కొన్ని దానం అయితే మీద పడింది కూడా కింద మడికి వచ్చేయడం జరిగింది. కింద మడి దానం కూడా మొత్తం అదిమేసింది కదా, పాడైపోయింది చూడండి ఫ్రెండ్స్. మరి ఇలాగైతే మరి తుఫానికి అయితే మరి ట్రైబల్ ప్రాంతంలో చిన్న చిన్న పొలాలు చేసుకుంటాం. ఇలాగైతే చూడంత దూరంకి అయితే గట్టు మొత్తం విరిగిపోయింది. ఇది కట్టాలంటే మళ్ళా నాలుగైదు రోజులు పడుతుంది గట్టు కట్టాలనుకుంటే. ఇవన్నీ ఎత్తాలి, కిందకు పడిపోయిందన్నీ కట్టాలంటే చాలా టైం పడుతుంది. పొలాలు అయితే ఇలాగ మరి చిన్న చిన్న పొలాలు ఉన్నది చూడండి ఫ్రెండ్స్. మరి ఇవైతే మేము పొలాలు అని అంటాం. మరి ఇలాగ మా ట్రైబల్ ప్రాంతంలో అడవి మధ్యన ఇలాగ చేస్తూ ఉంటాము. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇంత మీకైతే దూరాన్ని చూపిస్తున్నాను చూడండి, ఎంత దూరంకి అయితే కట్ అయిపోయింది. ఇక్కడైతే మరి నేనైతే మరి కింద ఇలా అయితే చూపిస్తున్నాను చూడండి. ఇలాగైతే మొత్తం అయితే ఇలాగ దానం అయితే కిందకి వచ్చేయడం జరిగింది. ఇదే మా పొలాలండి. ఇక్కడైతే నేనైతే కొంచెం మట్టి వేద్దామనేసి మరి ఇక్కడ గమ్మెలం అలాగే పారువ అన్నీ తీసుకుని వచ్చి గట్టు దగ్గర పెట్టడం జరిగింది చూడండి. అక్కడ పెట్టి ఉన్నాను.
పెట్టిన తర్వాత ఇక్కడైతే కణం అయిపోయింది. ఇది కింద మడికి కూడా కణం అయిపోయింది. ఇలాగైతే గడ్డ కిందకి వెళ్ళిపోతుంది. ఈ గట్టు కూడా కొట్టుకుపోతుంది. ఎందుకంటే మనం వచ్చి ఆ కణం ముయ్యకపోతే కొట్టుకుపోవను. అలాగనేసి నేనైతే మరి ఇక్కడ వచ్చి చూసింది. గట్టు గిడిచిన తర్వాత మనం అయితే వాటర్ వెళ్ళిపోకుండా ఇలాగైతే కంచి కట్టుకోవాలి, మట్టి పోసి కట్టాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, మేమైతే ఇలా కడతాము. కట్టిన తర్వాత నీరైతే కిందకి రాదు. మరి తప్పకుండా మరి చూడండి. చూసిన తర్వాత మరి ఇక్కడైతే పైన వచ్చాను. అలా అయితే ఇలాగ ఉంటుంది. ఇక్కడైతే మరి చిన్న చెరువు అని చేస్తామన్నమాట. ఆ చిన్న నీళ్ళు తాగి మళ్ళీ వెళ్ళిపోకుండా ఇక్కడ ఆపుకుంటుంది. అలాగని వచ్చి చూసినప్పుడు ఇక్కడైతే చెరువు గట్టులు అయితే మజ్జిగ కణం అయిపోతే ఇక్కడ ఇలా వస్తుంది. ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి సబ్స్క్రైబ్.